లారీయజమానులు, డ్రైవర్లపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని తెలంగాణ రాష్ట్ర డీజీపీకి విజ్ఞప్తి చేసిన తెలంగాణ రాష్ట్ర లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్. ఈ మేరకు డీజీపీ కార్యాలయం ముందు అసోసియేషన్ ఉపాధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ మాట్లాడుతూ,
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాజేడు వెంకటాపురం పోలీసులు లారీ డ్రైవర్లపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని అనుమతులతో నిబంధనల ప్రకారమే బిల్లులతో ఇసుక రవాణా చేస్తున్న డ్రైవర్లపై పోలీసులు దౌర్జన్యం చేస్తున్నారని వాపోయారు. ఇసుక రీచుల్లో లోడింగ్ చేసుకుని వెళ్తున్న లారీలను అధిక లోడ్ ఉందంటూ పోలీస్ స్టేషన్లకు లారీలను తీసుకెళ్లారని విమర్శించారు. ఇసుక లోడ్లు చేయిస్తుంది అక్కడి కాంట్రాక్టర్ అయితే వారిపై కేసులు పెట్టకుండా కేవలం లారీ డ్రైవర్లపై కేసులు పెడుతున్నారన్నారు. లారీ డ్రైవర్లు ఇసుకను అక్రమంగా లోడ్ చేశారని మోటార్ వెహికల్ యాక్టుపై కేసులు పెట్టారని అన్నారు. టీఎస్ఎండీసీ సంస్థ జేసీబీల ద్వారా లోడింగ్ జరుగుతుందని వారి మీద కేసులు పెట్టకుండా డ్రైవర్లని బాధ్యులుగా చేస్తున్నారన్నారు. సుమారు 40 లారీలను పోలీస్ స్టేషన్కు తరలించారని తెలిపారు. అక్రమ కేసులను తక్షణమే ఎత్తివేసి లారీ డ్రైవర్లను వేధిస్తున్న పోలీసులపై చర్యలు తీసుకోవాలని డీజీపీని కోరామని యాదయ్య వివరించారు.
జిల్లా భద్రాద్రి కొత్తగూడెం సంబంధించిన పోలీస్ స్టేషన్లో, వెంకటాపురం వాజేడు పోలీస్ స్టేషన్లో అక్రమ కేసులు డ్రైవర్ల, ఇసుక లారీ డ్రైవర్ల పైన ఇసుక తోడి నింపుకొని వస్తురని ఆ డ్రైవర్ల పైన కేసు నమోదు చేయడం జరిగింది. మేమేమంటున్నామంటే తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్న టిఎస్ఎండిసి ద్వారానే ఇసుక మీరు రవాణా చేస్తున్నట్టు మాకు వేబిల్లు ఉన్నది, అనుమతి పత్రాలు ఉంటాయి. ఆ విధంగా మీరు లోడ్ చేసుకొని లోడింగ్ పాయింట్ పోగానే ఆ లోడ్ చేసుకున్న దాని మీద కాంటా పెట్టక ముందుకే ఆ లారీలను పోలీస్ స్టేషన్లకు తరలించిన ఆ పోలీస్ అధికారుల పైన కూడా ఈ ఉన్నత అధికారి చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా అక్రమ కేసులు డ్రైవర్ల పైన పెట్టిన కేసులు ఎత్తివేయాలని కోరుతున్నాం. అయితే మేము న్యాయంగా మేము ఇసుక ప్రభుత్వం నిర్వహిస్తున్న రీచ్ల అంటే మేము సప్లై మేము రవాణా చేస్తుంటాం. కానీ ఇసుక అక్రమ రవాణాని కేసులు నమోదు చేయడం సరైనది కాదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గ్రహించి అక్కడ కాంటాలు ఉన్నాయి, ఆ కాంటాలకు సంబంధించిన తూకం వేటు వేసినాక ఓవర్లోడ్ ఉంటే ఓవర్లోడ్ అధికారి కేసు చేయాలి, మైనింగ్ అధికారి కేసు చేయాలి. కానీ పోలీసులకు ఎటువంటి ప్రళయం లేకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంటే మా ప్రజలపైన కేసులు బనాయించడం ప్రజాపాలన కాదు. ఎందుకంటే డ్రైవర్లు కూడా ప్రజలే. మేమంతా రవాణా రంగం పుట్టుపడుతుంది. రవాణా వ్యవస్థను బలోపేతం కావాలంటే డ్రైవర్లకు ఉపాధి కల్పించాలి, డ్రైవర్లకు న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి. కానీ డ్రైవర్ల పైన అక్రమ కేసులు పెట్టడం ఈ ప్రభుత్వానికి సరైనది కాదు. ప్రజాపాలన అంటే ఇది కాదు. ప్రజల్ని భాగస్వామ్యం చేసుకొని ప్రజాపాలన కొనసాగించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి ఈ ఇసుక లారీ యజమానులకు కానీ డ్రైవర్లకు కానీ కేసులు ఎత్తివేసి న్యాయం చేయాలి. ఏదన్నా ఉంటే అక్రమాలు జరిగి ఉంటే అక్కడ కాంట్రాక్టర్ల పైన, అదేవిధంగా అక్కడ నిర్వహిస్తున్న టీఎస్ఎంటీసీ అధికారుల పైన.